వెళ్దానండి అన్న. మరి
అదే మాట ఇందాక నేను అడిగానన్నా.
चाचा नेहरू अमर रहे, चाचा नेहरू अमर रहे, चाचा नेहरू अमर रहे, पंडित नेहरू अमर रहे, चाचा नेहरू अमर रहे, चाचा नेहरू अमर रहे।
ఏ ఆగి జన
ఆవిడ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది.
అమ్మ మీరు అంత కంగారు నా కొడుకులు రా బాబు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి జయంతి. కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తుంది. ఇంత పెద్ద దేశం, ఇంత జనాభా ఉన్న దేశం, ఎన్నో మతాలు, కులాలు, భాషలు, ప్రాంతాలు, ఇలా ఎంతో భిన్నంగా ఉన్న దేశాన్ని ఏకం చేసిన నాయకులలో నెహ్రూ గారు ఒకరు. దేశ ప్రధానిగా స్వాతంత్రం రావటం కోసం కొట్లాడమే కాకుండా దేశ ప్రధానిగా నెహ్రూ గారు మన దేశ అభివృద్ధికి వేసిన వాళ్ళు. ఇలాంటి గొప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిగిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నెహ్రూ గారైనా, ఇందిరా గారైనా, రాహుల్ గాంధీ గారైనా, ఆయన తండ్రి రాజీవ్ గాంధీ గారైనా, వీళ్ళందరూ సోనియా గాంధీ గారైనా బ్రతికున్న దేశం కోసం బతికారు, చనిపోయినా దేశం కోసమే వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారు.
ఇంత గొప్ప పార్టీకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నేను అధ్యక్షత వహించడం నిజంగా చాలా గర్వకారణం. మరొకసారి ఈ సందర్భంగా నెహ్రూ గారికి ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అభిమానులందరూ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ మనస్ఫూర్తిగా నెహ్రూ గారికి నివాళులు అర్పించారు.
మేడం, నిన్న జగన్ గారు మాట్లాడుతూ మీరు అసెంబ్లీకి ఎందుకు రారు అన్న వ్యాఖ్యలపై స్పందించారు. కాంగ్రెస్ పార్టీ అనేది 1.5 షేర్ మాత్రమే ఉంది. ఆ అధ్యక్షురాలు మాట్లాడిన మాటలపై స్పందించాల్సిన అవసరం లేదంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు.
మాకు ఒక్క ఓటు కూడా రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీకి కాదు, రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మాకు ఎన్ని ఓట్లు వచ్చాయి అన్న విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే 38% ఓట్లు వచ్చాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి 11 సీట్లు అయితే వచ్చాయి కదా. మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు? మీరు ఎమ్మెల్యేలుగా ఉంటే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్గా ఉండి మీరు ఎందుకు వెళ్ళటం లేదు? వెళ్ళటం లేదు కాబట్టి రాజీనామా చేయండి అని మేము డిమాండ్ చేస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా మేము ఇన్సిగ్నిఫికెంట్గా అన్నట్టు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న, మాకు ఎక్కువ ఓట్లు రాలేదంటున్నారు, సరే మీకు 38% ఓట్లు వచ్చాయి, మరి వచ్చి కూడా మీరేం చేస్తున్నారు దాంతో? 11 సీట్లు గెలిచి కూడా మీరేం చేస్తున్నారు దాంతో? మీకు మాకు ఏమిటి తేడా? మాకు ఓట్లు రాలేదు కాబట్టి మేము అసెంబ్లీకి వెళ్ళలేదు. మీకు ఓట్లు వచ్చినా 11 సీట్లు గెలిపించినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే మాకు ఆయనకు ఏమిటి తేడా? ఆయనకైనా ప్రజలు 38% ఓట్లు ఎందుకు ఇచ్చినట్టు? జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు చిన్న చేసి మాట్లాడుతున్నారు. ఏ కాంగ్రెస్ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారు సేవ చేశారో, ఏ పార్టీలో అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి 2 సార్లుగా అధికారం చేపట్టి ఆఖరికి తన ప్రాణం కూడా ఏ పార్టీలో అయితే త్యాగం చేశారో ఆ కాంగ్రెస్ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిన్న చేసి మాట్లాడారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పుట్టక ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ.
అలాంటి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు మాట్లాడదలుచుకుంటే మీ పార్టీ గురించి మాట్లాడండి, వైసీపీ గురించి మాట్లాడండి, వైసీపీ ఏం చేసిందో చెప్పండి. మీరు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేశారు. రైతులకు 3,000 కోట్ల ధర స్థిరీకరణ నిధి ఇస్తాము ప్రతి సంవత్సరము అని మోసం చేశారు. మెగా డిఎస్సి అని మోసం చేశారు. ఆఖరికి పోలీసుల్ని కూడా మీ ఇంటి కుక్కల్లాగా బిస్కెట్లు వేస్తే పనిచేసే మీ యంత్రాంగంలాగా మీరు వాడుకొని, ఆఖరికి కాదంబరి కేసులో అయినా చూసాము, ఎంతోమందిని డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేయడం చూసాము. మీ అరాచకాలను, మీ మాఫియాలను జనాలు తట్టుకోలేక మిమ్మల్ని ఓడించారు. ఒకప్పుడు ఏ రాజశేఖర రెడ్డి గారి కొడుకుకైతే అవకాశం ఇవ్వాలని 151 సీట్లను మీకు ఇచ్చారో అదే ప్రజలు మిమ్మల్ని ఓడించి 11 సీట్లు మీకు ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చారో ఆలోచన చేయండి. ఆ 11 సీట్లు కూడా మీరు గెలిచిన ఎమ్మెల్యేలుగా ఉండి మీరు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ఎందుకు గెలిచారో ఆలోచన చేయండి. మేమేమీ గెలవలేదు, సరే, ఎందుకు గెలవలేదు? ఎందుకంటే ఈసారి ప్రజలు చాలా డిసిసివ్గా ప్రభుత్వాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో ఓట్లేశారు కాబట్టి మాకు ఓట్లు పడలేదు. ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ లేదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే దేశంలోనే చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోకుండా కంటిన్యూస్గా అధికారంలోకి వచ్చునుంటే మన రాష్ట్రానికి 10 సంవత్సరాల కిందే ప్రత్యేక హోదా వచ్చేది. దాదాపు 1,50,000 కోట్లు విలువ చేసే విభజన హామీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుండేది. దురదృష్టం కాంగ్రెస్ పార్టీ రాలేదు. ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎందుకు పడలేదు అంటే మీ పుణ్యమే. కాంగ్రెస్ పార్టీ కేవలం ఎంత డెసిసివ్గా ఓట్లు ఎలక్షన్లు జరిగాయి కాబట్టే మిమ్మల్ని అధికారంలోంచి దించడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టే ఈసారి చంద్రబాబు గారికి ఓట్లేసి గెలిపించారు. కాంగ్రెస్ పార్టీకి అభిమానులు లేక కాదు. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో వాస్తవానికి అది అసెంబ్లీలో ఫ్లోర్ ఆఫ్ the house మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన విషయాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రెస్ మీట్లో చెప్తే, మేము అంతకంటే ముందు అంతకంటే బాగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం బడ్జెట్ గురించి. మరి మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి తేడా?
ఓట్లేసి గెలిపించారు, మీకు 38% ఉంది అని గొప్పలు చెప్పుకుంటున్నారే, అది కూడా ఉండేటట్టు మిగిల్చుకునేటట్టు మీరు వ్యవహరించటం లేదు, ప్రవర్తించటం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మాది కాదు, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మీది, వైసీపీది, వైఎస్ఆర్ లేని వైసీపీది, ప్రజాక్షేమం లేని వైసీపీది. మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ లీడర్లకు, జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అందుకనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీకు అసెంబ్లీకి పోయే ధైర్యం లేకపోతే రాజీనామాలు చేయండి. రాజీనామాలు చేసి మళ్ళీ కావాలంటే రెఫరెండంకి ప్రజల దగ్గరికి వెళ్ళండి. రెఫరెండం కోసం ప్రజల్ని అడగండి, మీరు గెలిపించినా మేము అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పి రెఫరెండంకి వెళ్ళండి. అప్పుడు మీరు గెలుస్తారో లేదో, ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ ఎవరిదో, అప్పుడు ఇంపార్టెంట్ పార్టీ ఎవరిదో ప్రజలు ఏం నిర్ణయిస్తారో అప్పుడు కదా తేలేది. సిగ్గుండాలి కదా. మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయ్యుండి మీరు అసెంబ్లీకి పోము అంటే మూర్ఖత్వం కాకపోతే ఏమిటండి ఇది?
Madam, కూటమి ప్రభుత్వంపై కూడా చెప్పారు, ఖచ్చితంగా కొంతమంది పోలీస్ అధికారులు కానీ ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెడుతున్నారో వారిని ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అయినా కానీ సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి వారి మమ్మల్ని శిక్షిస్తూ అంటున్నారు.
Thank you. అహంకారం, ఇది అహంకారానికి వల్ల వచ్చే మాటలే ఇవి. మళ్ళీ చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో వస్తున్న బూతుల గురించి, సోషల్ మీడియాలో అవాస్తవాలు రాస్తున్న వాళ్ళ గురించి, సోషల్ మీడియాలో మహిళలను చిన్న చేసి అవమానించి చేస్తున్న పోస్టుల గురించి పోలీసులు ఇంతే కాదు, ఇంకా అరెస్టు చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి, చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి. ఏ పార్టీకి సంబంధించినా పర్వాలేదు, ఆఖరికి అది వైసీపీ అయినా టీడీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు. అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్టులు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, ఇది ఒక సోషల్ ఇష్యూ. కాబట్టి సోషల్ ఇష్యూగా దీన్ని పరిగణలోకి తీసుకొని పాలిటిక్స్కు అతీతంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరు ఏ పోస్టులు చేసినా, ఏ కమెంట్లు చేసినా కూడా పోలీసు వాళ్ళు యాక్షన్లు తీసుకోవాలి. గతంలో చేసిన కమెంట్లకు కూడా ఎవరు ఎంత క్షమాపణను అడిగినా కూడా ఇది క్షమించరాని నేరం.
సోషల్ మీడియాలో నిజంగా చాలా బూతులు, తిట్లు, అసలు లిమిట్ లేకుండా పోయింది. కాబట్టి ఎవరు ఎంత ప్రాధేయపడినా మమ్మల్ని క్షమించండి అని సోషల్ మీడియాలో వేడుకుంటున్నా ఎవరైతే బూతులు పెట్టారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, సోషల్ ఇష్యూగా చూడాలని మరొకసారి పోలీసుల్ని మీరు చేస్తున్న పనికి అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం, గత 5 సంవత్సరాలుగా సోషల్ మీడియాపై పోస్టులు పెడతా ఉన్నారు.
చాలానా?
మీరు కూడా ఉన్నారు గత 5 సంవత్సరాల్లో. సో మీ కాబట్టి మీరు రెస్పాండ్ అవుతా ఉన్నారు.
న్యూస్
గత 5 సంవత్సరాలు పెట్టారు, రెస్పాండ్ అవ్వలేదు మీరు. సో ఇప్పుడు మీ మీద పెట్టారనే రెస్పాండ్ అవుతా ఉన్నారా? గతంలో కూడా రెస్పాండ్ అవ్వాలి కదా.
అమ్మా, నేను ఇప్పుడే రెస్పాండ్ అవ్వటం లేదు. సోషల్ మీడియాలో నేను బాధితురాల్ని అని నేను మీడియా ముందుకు వచ్చి చెప్తున్నది ఇది మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఎలక్షన్ల అప్పుడు కూడా, అంతకు ముందు కూడా సోషల్ మీడియాలో ఇంత దారుణాలు జరుగుతున్నాయి అన్న విషయం నేను చెప్పడం జరిగింది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యానికి నేను బాధితురాలను అయ్యాను అని చెప్పి ఒకసారి కంటతడి కూడా పెట్టుకున్నాను ఇదే మీడియా ముందు. మీకు గుర్తుందో లేదో, ఇది నేను మొదటిసారి మాట్లాడడం లేదు. ఇది నిజంగానే ఒక ఇష్యూ. ఆ రోజు నేను మాట్లాడితే ఏమనుకున్నారో మరి, పొలిటికల్ ఇష్యూ అనుకున్నారో ఇంకోటి అనుకున్నారో నాకు తెలియదు. కానీ నేను చాలా సందర్భాలలో నేను బాధితురాలిని అని చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఇలా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అప్పుడే యాక్షన్ తీసుకుని ఉంటే ఇవి ఆగుండేవి. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జరిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈ బూతులన్నీ కూడా రాస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యం. కాబట్టి అప్పుడు ఏ యాక్షన్ తీసుకోలేదు. కనీసం ఇప్పుడైనా తీసుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ నేను ఇప్పుడు కూడా మీడియా ముందు మాత్రమే మాట్లాడగలుగుతున్నా. ఇప్పుడు కూడా లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే అందుకు కూడా సంకోచిస్తున్నా. ఎందుకంటే నేను ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అయితే వర్రా చెప్పినట్టు అవినాషో భార్గవో ఉన్నారు అని నేను లీగల్గా కేసు వేస్తే దానికి పొలిటికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయని ఆలోచిస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను లీగల్గా ప్రొసీడ్ అయితే ఇది ఒక పొలిటికల్ రంగు దీనికి పూసినట్టు అవుతుందేమో అని ఆలోచిస్తున్నా. నిజానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదండి, ఇది సోషల్ ఇష్యూ. దీన్ని అందరూ పొలిటికల్ ఇష్యూ కాకుండా దీన్ని ఒక సోషల్ ఇష్యూగా చూడాలన్నదే మా తపన.
మేడం, లాస్ట్ క్వశ్చన్ ఇప్పుడు.
చాలమ్మా, thank you.
चांद पे भी तू पहले और यहाँ पे भी।
So why the long face?
Zero gravity. But also I am pissed. Moon selfie भी नहीं लिया मेरे साथ। मुझे तो सब भूल ही जाएंगे ना।
With Magic Grab, edit the subjects in your photos as you like.
Happy? Over the moon. पहले लीला।
Canva, दिल से डिजाइन तक।
Sir, MLCs, your YSRCP MLCs today walked out of the council. What's your say on that? And apart from it, sir, important issue that social media activists of your party have been booked. Even Sajjala Ramakrishna Garu has already been booked in the cases.
Ramakrishna, I mean, Avinash, as I've been telling you earlier, see, every party has social media activists. Not only the parties have social media activists. Generally, by and large, you have so many millions of voices who are social media activists. Why do you say Modi has so many followers? Why do you say so and so has so many followers? Likewise, every party has so many followers. Every party manages their own accounts also, social media accounts also. And you have millions of people following. Every one of them has their own Facebook account. How difficult is it for everybody who is following automatically creates their own Facebook account, their own WhatsApp account, their own Instagram account, their own YouTube account. It's just a matter of filling in certain forms and you're there. Everybody does it. You also have them. And just because you voice your concern, you question the government, your cases are registered against you. And if that were to be the